వెంకటేశ గోవింద.
కటిసుఘటితహస్తం కాలమేఘాభిరామం కమలమదహరాక్షం పద్మయా దీప్యమానం ప్రణతమునిజనైస్తం ప్రాప్యమప్రాప్యమానం శరణముపగతోహం ప్రాంజలిర్వేంకటేశం. పవిత్రమైన tirumala క్షేత్రంలో స్వామివారికి ఈ రోజున రథసప్తమి సందర్భంగా అనేక వాహన సేవలు జరపబడుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రాతకాలమున సూర్యప్రభ వాహనము నుండి ప్రారంభమైన వాహన సేవలు ఇప్పుడు ఈ సాయంకాలం వేళ స్వామివారు మనల్నందరినీ అనుగ్రహించటానికి చివరి వాహనమైన చంద్రప్రభ వాహనాన్ని అధిరోహించి భక్తులందరినీ అనుగ్రహించటానికి తాను వెంకటరమణుడుగానే తన యొక్క నిజరూపాన్ని ఇక్కడ చూపిస్తూ, అంటే ఏ విశేషమైన అలంకారము కాక ఏ అవతారములోనూ కాకుండా తన వెంకటేశ్వర అవతారం ఏదైతే ఉందో ఆ అవతారంలోనే ఆయన దర్శనాన్ని అనుగ్రహిస్తూ భక్తుల పాలిట కల్పద్రుమమై విరాజిల్లుతూ ఉన్నటువంటి స్వామిని మనం వీక్షిస్తూ ఉన్నాం. భక్త మహాశయులరా, ఈ సందర్భంలో స్వామివారు చంద్రప్రభ వాహనాన్ని అధిరోహించారు. ఏమిటండి చంద్రుడి యొక్క వైశిష్ట్యము అని అంటే, ఆ చంద్రుడు విరాట్ పురుషుడు యొక్క మనస్సు నుండి ఉద్భవించినటువంటి వాడు అని మనకు వేదముల ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది.
కాబట్టి ఆ చంద్రుడు ఎటువంటి వాడయ్యా అని గనక మరొకసారి మనం సందేహాన్ని మనస్సులో మరొక్కమారు స్మరిస్తే, అందువలన స్మరిస్తే అనుకుందాం, ఎటువంటి వాడండి అంటే సహజ శీతలత్వమును కలిగినటువంటి వాడు చంద్రుడు అని అన్నారు. అంటే శైత్య పావనుడు అనేటువంటి ఇంకొక అర్థాన్ని చెప్పుకోవచ్చు. అటువంటి శైత్యమును ఆయనకు అనుగ్రహించేటువంటి వాడు తనే పూర్ణముగా ఆవాహనాన్ని అధిరోహించి ఉంటే చంద్రుడు కూడా అనుకుంటాడట, నా వైభవాన్ని దశ దిశలా వ్యాప్తి చేయటానికి ఎవరైతే నాకు సహకరించారో ఆ మహాపురుషుడే ఇవాళ నా వాహనం మీద నన్ను నేను ఒక ఆధారముగా ఉంటే నాయందు ఆయన ఆనందముగా కూర్చొని కరుణాకలితమైనటువంటి దృష్టి గోచరములను, దృష్టిని మానవులందరిపైన, అదే కాక వెంకటాచలమునకు విచ్చేసినటువంటి భక్తులందరిపైన ప్రసరింపజేస్తున్నానే, కాబట్టి ఆయన ఎంత గొప్పవాడు అని చెప్పటానికి చంద్రుడు చంద్రుడు గురించి గొప్పతనం చెప్పుకుంటూ ఉంటే మనంట ఆయన మురిసిపోతాడు. నా స్వామిని, నా యొక్క వైభవాన్ని ఇంతలాగా ఇనుమడింపజేసినటువంటి స్వామి నాయందున్నాడు అని ఆయన మురిసిపోతాడట. కాబట్టి పరస్పరం ఇద్దరూ కూడా ఒకే భావనతో చంద్రుడు ఆ పక్క స్వామి ఇద్దరూ కూడా ఆనంద మనస్కులై విచ్చేసినటువంటి భక్తులందరికీ ఆనంద ప్రదాయకులుగా మారారు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఎంతోమంది భక్తులు, కళాకారులు, వేద పండితులు, అర్చక వరేణ్యులు, ఆలయ అధికారులు అందరూ ఈ ఉత్సవంలో పాల్గొంటూ వారి వారి భక్తి ప్రపత్తులనన్నింటినీ ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. వారికి తోచినటువంటి రీతులలో నృత్యాన్ని చేస్తూ అలంకరణలను, స్వామి యొక్క అలంకరణలను వారు అలంకరించుకుంటూ అక్కడ మనకు సంచరిస్తూ ఉన్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. చంద్రుడు ప్రధానంగా ఓషధులన్నింటికీ కూడా అధిపతి అనే విషయాన్ని చెప్తాం. కాబట్టే ఆ ఓషధులన్నింటికీ అధిపతి అంటే ఆ ఓషధులను స్వీకరించినటువంటి మానవుడికి కూడా అధిపతి చంద్రుడు అని చెప్పుకోవాలి. ఏమిటండి ప్రయోజనం మానవుడికి కూడా అధిపతి అయితే? అంటే స్వీకరించినటువంటి ఆహారము బట్టి మనస్సు యొక్క శుద్ధి ఏర్పడుతుంది అన్నారు. అందుకే శాస్త్రంలో ఆహార శుద్ధౌ సత్వశుద్ధి, సత్వశుద్ధౌ ధ్రువాస్మృతి అనేటువంటి ఒక మాట ఉన్నది. అంటే మనస్సు నిశ్చలంగా ఉండాలి అని అంటే మొట్టమొదట ఆహారము యొక్క శుద్ధి ఏర్పడాలి అని అన్నారు. నేను పరిశుభ్రమైన ఆహారాన్ని తింటున్నానండి, ఎటువంటి ఈగలు లేని ఆహారాన్ని తింటున్నాను అంటే కాదు సుమా, ఏ ఆహారాన్నైతే స్వీకరిస్తామో ఆ ఆహారము వలన మనలో వికారము చెందకుండా ఏదైతే ఉంటుందో అది శుద్ధమైన ఆహారము అని అన్నారు. అది ఎక్కడ నుండి ఏర్పడుతుంది అంటే ఓషధుల నుండి ఏర్పడుతుంది అన్నారు. ఆ ఓషధులు ఓషధీత్వాన్ని పొందటానికి ఎవరి అనుగ్రహం వలన పొందుతాయి అంటే గనక ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం వలన పొందుతాయి. కాబట్టి మానవులందరికీ కూడా స్థైర్యము కలగటం కోసమై వారి మనస్సు చంచలము కాకుండా ఆ చంచలంగా ఉండాలి అంటే ప్రధాన కారకుడు ఆ హిమాంశువు హిమాంశువు అని మనం చెప్పుకోవాలి. అంటే మంచు కణములను కలిగినటువంటి వాడు. ఏమిటండి మంచు కణములను కలిగినటువంటి వాడు అంటే కనుక ఏదైతే మనము శైత్యాన్ని అనుభవిస్తూ ఉన్నామో చలిని, ఆ చలిని మరింత వృద్ధి చేసేవాడుట. కాబట్టే ఈ సమయంలో వరుణుడికి కాస్త మనస్సులో కలిగింది ఒక ఆలోచన, చంద్రుడి యొక్క వైభవమేనా, నేను కూడా దేవతలందరిలో కూడా ఉన్నటువంటి వాడినే, కాస్త నన్ను కూడా ఈ పూట అందరూ స్మరించాలి అని మనం అనుకుంటున్నట్లుగా ఆ రకంగా వరుణుడు కూడా స్వామి కైంకర్యంలో పాల్గొనటానికి ఆయన కూడా ఇవాళ ఇక్కడికి విచ్చేసిన దృశ్యాలు మనకు అక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి tirumala క్షేత్రంలోనే కాక కింద నుండి వెళ్ళేటువంటి వారికి, తిరుపతి క్షేత్రం నుండి వెళ్ళేటువంటి వారందరినీ కూడా పునీతులను చేసి కొండ మీదకి పంపించాడు ఈ పూట వరుణుడు. కాబట్టే ఆ ఉదయం నుండి ఉన్నటువంటి ఆ క్లేదము, శరీర ఆయాసము కావచ్చు, ఎంతోమంది భక్తులు సకృత్ సేవయా నిత్య సేవా ఫలం త్వం అన్నట్లుగా అహం దూరతః ఎక్కడి నుంచో వచ్చారండి అనుకుంటున్నారట అక్కడున్న ప్రతి ఒక్క భక్తులు కూడా. ఆ వీధులున్నాయి చూసారా, ఆ వీధులలో తిరువీధులలో ప్రాతకాలం నుండి ఇప్పటి వరకు కూడా వేచి చూస్తూ ఉన్నారు అనేక మంది భక్తులు. వారందరి హృదయాలు ఒక్కటే అనుకుంటూ ఉన్నాయి. తవ పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయాగత్య సేవాం కరోమి, మేం సేవ చేసుకుంటున్నామయ్యా. ఎలా? నీ పాదపద్మములు అనేటువంటి ఒక కోమలముగా ఉన్నాయి చూసావా ఆ రెండు పదార్థాలు, వాటి యందు మేము అనురక్తులమై ఆసక్తితోటి మేము సేవ చేసుకోవటానికి ఇక్కడికి వచ్చాం. ఏ సేవండి? మనం ఏదైనా కంటితో చూసినా చాలుట, ఆయనను అదిగోండి ఆ పాదమస్తకాన్ని ఒక్కసారి మనం దర్శించుకుంటే చాలుట, అదే ఒక సేవ. దర్శనము, ఆ దర్శనాన్ని మనస్ఫూర్తిగా చూడటమే ఒక పెద్ద సేవ. కాబట్టి ఆ వాహన సేవలో మన యొక్క సేవ ఏదైతే ఉంటుందో భక్తి ప్రపత్తులతో ఆయనను దర్శించటం, అది చేసుకుంటున్నాం స్వామి ఎక్కడి నుంచో వచ్చి. కాబట్టి సకృత్ సేవయ ఈ ratha saptami నాడు వచ్చామయ్యా, బ్రహ్మోత్సవాలకి మళ్ళీ మేము వస్తామో రాగలమో అదంతా నీ చేతిలో పని. కాబట్టి ఆశ్వయుజ మాసం దాకా మళ్ళీ మేము వేచి చూడాలా అని మనస్సులో అనుకుంటూ వాళ్ళంతా ఈ రథసప్తమి రోజున ఇన్ని వాహనాల మీద ఒక్కసారిగా నీ దర్శనాన్ని చూపిస్తున్నావు కదయ్యా, అందుకని ఇక్కడికి విచ్చేశాం.
విచ్చేసినటువంటి మమ్మల్ని అందరినీ కూడా ప్రతినిత్యము ఒకవేళ రథసప్తమి నాడు ప్రతినిత్యము ఈ రథసప్తమి రోజు జరిగినటువంటి వాహన సేవలు ఏవైతే ఉంటాయో అవి మూడు వందల అరవై ఐదు రోజులు కనుక జరిగితే ఎటువంటి ఫలం కలుగుతుందో మేమందరం చూస్తే, ఆ ఫలాన్ని మాకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి రథసప్తమి రోజు నీవు అనుగ్రహించవయ్యా అని ప్రార్థిస్తూ ఉన్నారు అక్కడ భక్తులంతా. కాబట్టి అటువంటి స్వామివారిని మనం ఇక్కడ చంద్రప్రభ వాహనాన్ని అధిరోహించి అలా కూర్చున్నటువంటి స్వామిని వీక్షిస్తూ ఉన్నాం. స్వామివారు కూడా ఆయనను నమస్కరించుకుంటే ఎటువంటి అనుగ్రహాన్ని ఇస్తాడయ్యా? గోవిందనామ జపత పురుషస్య యస్య సర్వేపి పాపగిరయ శకలీ భవంతి అని అన్నారు. అంటే ఒక్క పర్యాయము ఆ గోవిందుడు యొక్క నామస్మరణ చేస్తే చాలుట పాపగిరయ శకలీ భవంతి అని అన్నారు. అంటే మన దగ్గర పాపం అనేటువంటిది ఒక కొండలాగా మారిపోతే ఆ కొండని ఒక్కసారిగా తొలిచివేసేటువంటిది, అంటే రాళ్ళు రాళ్ళుగా చేసేటువంటిది ఏమిటి అంటే గనక గోవిందా అనేటువంటి నామం. కాబట్టి సర్వేపి పాపగిరయ శకలీ భవంతి భౌమాన్ అశేష విభవాన్ అనుభూయ తృప్తం వైమానికో నయతి తం దివమంత్యకాలే. అంత్యకాలంలో దివ్య విమానంలో మనల్ని స్వామి చెంతకు చేర్చేటువంటి గొప్ప సాధనం గోవిందనామం. కాబట్టి ఆ నామాన్ని జపిస్తూ చంద్రప్రభ వాహనారూఢుడైన స్వామిని వీక్షిస్తూ నమస్కరించుకుందాం. గోవిందా గోవిందా.